ఇవి కాకుండా అతనికి ఏమైనా అలవాట్లు ఉన్నాయమ్మా?
నేను ఏంటంటే పెళ్లి కాకముందుకు ఈయనకి తాగుడు ఇది కూడా అది ఏమీ లేదు. అయితే పెళ్లి తర్వాత ఒక 6-7 మంత్స్ తర్వాత నాకు తెలిసిన తర్వాతనే ఆయన తాగుడు స్టార్ట్ చేసిండు. వాళ్ళ ఫ్రెండ్ తోటి ఉండడం, వాళ్ళ ఫ్రెండ్ తోటే మాట్లాడుతుండు. తర్వాత ఆయన బెట్టింగ్ తీసాడు.
బెట్టింగ్
బెట్టింగ్ పెట్టాడు.
బెట్టింగ్స్ కూడా ఆడతాడు మీ ఆయన.
బెట్టింగ్ ఆడతాడు. అయితే ఏమైందంటే ఆయన బెట్టింగ్లో మనీ పోయినాయి. ఆ పేపర్ ఏందో పేపర్ అంటే నేను ఏమనుకున్నా అంటే ఏదో సంథింగ్ ఇల్లు కొంటాడేమో ఏదో కొంటాడేమో దానికి సైన్ పెట్టమన్నాడు.
ఆహా, కొనాల్సిన ఇల్లు అమ్మేశాడా?
నా ఇల్లు మేము కట్నంగా ఇచ్చినాం అనమాట.
అరే
కట్నంగా ఇస్తే ఆయన ఏం చేసిండు, నువ్వు సైన్ పెట్టు మనకి ఇల్లు వచ్చేస్తుంది అది ఇది అని చెప్పి నాకు మాయ మాటలు పెట్టి సైన్.
ఎంతమ్మా అప్పు ఎంత? ఇల్లు ఖరీదు ఎంత?
30 lakhs.
30 lakhs ఉంటుంది
అప్పు 30 lakhs.
30 lakhs.
ఇల్లు అమ్మేసి సగం బాకీ తీర్చాడా?
అయితే ఆయన నా దగ్గర సైన్ పెట్టుకొని ఆయన వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయినాక తర్వాతకి ఆయన ఏం జాబ్ లేదు, ఆయనకి జాబ్ పోయింది. ఒక దిక్కు వాళ్ళ మమ్మీ దగ్గర నుంచి ఆయన్ని మేము ఆయన సపరేట్ సపరేట్ ఉంటున్నాం.
ఎప్పటి నుంచి?
ఒక 1 year అయిపోయినాక.
ఓకే.
1 year అయిపోయినాక సపరేట్ సపరేట్ ఉన్నాము. ఉన్నాక ఇక వాళ్ళ ఫ్రెండ్ పరిచయం అయిన అనమాట. ఇక వాళ్ళ ఫ్రెండ్ దగ్గర పోయి డబ్బులు తీసుకొని రావడం, ఇంట్లో గడపడం. ఆయన వాళ్ళ ఫ్రెండ్కి ఏం చెప్పిండో తెలియదు. అదే మా వైఫ్ ఉంది,
సో పనేమీ చేయడు, బెట్టింగులు, అమ్మాయిలతో సంబంధాలు, తాగుడు, ఈయన ఖర్చులకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో నీకు తెలియదు, ఇంట్లోకైతే నడిపిస్తున్నాడు. అంటే దీన్ని బట్టి అప్పులు చేస్తున్నాడు అనేగా.
అప్పులే.
ఏదైతే ఘోరం జరగకూడదో అది. ఇప్పుడు నీ ఫ్రెండ్ అతను, అతని ఫ్రెండ్ ఇతను ఏం మాట్లాడుకున్నారమ్మా?
అయితే వాళ్ళ ఫ్రెండ్ ఏమన్నాడు అంటే, నేను ఇస్తానరా మీ వైఫ్ ఎవరో మాకు చూపి అనేసి అన్నాడు.
అప్పిస్తాను,
అప్పిస్తాను చూపి అని అన్నాడు. మళ్ళీ మా హస్బెండ్ ఉండేసి ఏమన్నాడు అంటే, మా వైఫ్ని నేను నీ చేతిలో పెట్టేస్తా,
ఎక్స్చేంజ్, నువ్వు నాకు డబ్బులు, నా భార్యని నీకు ఇస్తా.
ఎక్స్చేంజ్, నా భార్యని నీకు ఇస్తా, నువ్వు నాకు ఎంత కావాలో నువ్వు నాకు అంత ఇచ్చేసేయి.
అది నువ్వు విన్నావా ఆ మాటలు?
వినలేదు, నాకు వాళ్ళ ఫ్రెండ్ చెప్పిండు.
మీ ఆయన నాకు అమ్మేశాడు నిన్ను, మీ ఆయనకి డబ్బు ఇచ్చాను అన్నాడా? ఎంత ఇచ్చాడంట?
25 లక్షలు ఇచ్చిండంట.
బో, ఏం చూసి ఇచ్చాడమ్మా?
ఏ నమ్మకంతో ఇచ్చినాడో నాకు తెలీదు.
ఇల్లు కూడా లేదు కదా.
లేదు, అదే నేను నాకు అదే డౌట్ వచ్చింది, నాకు అదే విచిత్రం అనిపిస్తుంది.
మీ ఆయన అడిగావా?
నేను అడిగాను ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు డబ్బులు అనేసి అంటే, నేను ఒక గేమ్ ఆడుతున్నా అంటే నేను ఎక్కడి నుంచన్నా తీసుకొస్తా, ఎక్కడి నుంచన్నా పెడతా నీకు అన్ని అవన్నీ అనవసరం.
అవన్నీ తర్వాత తల్లి, ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఒకడు వచ్చి నీకు బాంబు పేల్చాడు కదా, మీ ఆయన నిన్ను నాకు అమ్మేశాడు అని. ఎరా నువ్వు నన్ను అమ్మేశావని చెంప పగలగొట్టి అడిగావా లేదా అని అడుగుతున్నావు.
అదే నాకు వాళ్ళ ఫ్రెండ్ ఎట్లా అంటే, నేను స్లో వచ్చేస్తున్నాను మేడం, నేను అంత క్లారిటీ చెప్తున్నా. అయితే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఇట్లా మాట్లాడినాడంట, మీ వైఫ్ని మా దగ్గర నాతోటి మాట్లాడనీయు అంటే ఆయన చెప్పిండో లేదో నాకు తెలీదు అని అంటే వీళ్ళ అంటే ఇతను వచ్చేసి మా హస్బెండ్ వచ్చేసి నువ్వు నాకు 25 లక్షలు మా వైఫ్ తోటి నువ్వు మాట్లాడు అని అది ఇది అని మాట్లాడిండు. సరే అని ఈయన దగ్గర ఎలా నెంబర్ తీసుకున్నా తెలీదు వాళ్ళ ఫ్రెండ్. అయితే ఆయన దగ్గర నుంచి నెంబర్ తీసుకున్నాడు, నాకు మెసేజ్ చేసిండు, హాయ్ డార్లింగ్ ఏం చేస్తున్నావు, నీకు చాలా కష్టాలు వచ్చినాయి కదా, నేను ఉన్నా కదా ఎందుకు బాధపడుతున్నావు, నాకే దిక్కు లేదు, అయినా సరే నేను నీకు పెడుతున్నా, నువ్వు నాకు ఇష్టము అది ఇది అని సొల్లు మాటలు మాట్లాడిండు. ఎవర్రా నువ్వు ఎందుకు ఇట్లా మెసేజ్ చేస్తున్నావు, ఒకసారి నువ్వు నాకు కాల్ చేయ అంటే ఇదంతా స్టోరీ చెప్పిండు. మీ ఆయన నా దగ్గర వచ్చి 25 లక్షలు తీసుకున్నాడు మీ ఇల్లు గడవడానికి నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు.
రిపీటెడ్ గా డబ్బులు కాస్త 25 లక్షలు అయినాయి. అది తీర్చడానికి నిన్ను తాకట్టు పెట్టాడు ఒక రకంగా. అదే ఆ తర్వాత మీ ఆయన వచ్చినాక అడిగావా అని అడుగుతున్నా.
ఇప్పుడు నువ్వు అదే మేడం, ఇప్పుడు నువ్వు నాతోని ఉంటావా లేదా, ఒక లవర్ లాగా నువ్వు నా లైఫ్ లాంగ్ ఉంటావా లేదా, లేకపోతే ఆ 25 లక్షలు నువ్వు నా చేతిలో పెట్టాలి ఇప్పుడిప్పుడే.
నువ్వు డబ్బులు అక్కడ ఇచ్చావు కాబట్టి
నీకు ఇవ్వలేదు కదమ్మా. ఒకటి ఆయన తీసుకెళ్లి జైల్లో వెయ్యాలి, రెండు మీ ఆయన చెంప పగలగొట్టి అతన్ని తీసుకెళ్లి జైల్లో వెయ్యాలి.
వాడి కథ నమ్మేవా?
ఆ పని నువ్వు చేసావా చేయలేదు?
నేను చేయలేదు మేడం. మీరు అంటే నేను ఓపెన్ గా చెప్పాలని నేను చెప్తున్నాను మేడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడి కథ నమ్మేవా?
ఆహా, ఓకే, అదంతా ఇప్పుడిప్పుడు జరిగింది. ఎక్కడికి వెళ్ళాలో తెలియక మా దగ్గరకు వచ్చావా?
నేను
వాడి కథ నమ్మేవా? ఎందుకు, ఎలా నమ్ముతావు? ఎవడో అనామికుడు వచ్చి నీకు ఫోన్ చేసి మీ ఆయనకి 25 లక్షలు ఇచ్చాను, నువ్వు పెట్టుబడి సర్దుకుని నాతో రా అంటే ఎలా వస్తావు?
అంటే ఫ్రెండ్ కదా ఆయన,
మీ ఆయన్ని అడగాలి కదా నువ్వు, నిజమా కాదా అని.
అంటే నేను అడగలేకపోయినా మేడం. ఇప్పుడు ఆయనకు తెలిసింది అనుకో.
దీంతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావా ఏంటి కొంప తీసి?
అయ్యో
మరి అది చెప్పవే. మేము ఎందా నుంచి గింజుకునేది ఏంటంటే మీ ఆయన్ని అడిగావా చంప పగలు కొట్టావా అంటే లేదు మేడం లేదు మేడం అంటున్నావు. వెనకాల ఏంటంటే నువ్వు ఆల్రెడీ ఇతనితో ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తున్నావు.
అంటే నువ్వు 25 లక్షలు
25 లక్షలకి ఇచ్చేయడానికి రెడీ.
అట్లా అని కాదు మేడం,
అసలు
25 లక్షల కంటే
అంటే
ఏంటో తెలియాలి.
ముందు కనెక్ట్ అయిపోయావని.
ఈవిడ వర్షన్ ఈవిడ చెప్పేస్తున్నారు ఇక్కడ.
అంతే.
చెప్పండి,
నేను ఒక మంచి పని చేశాను మేడం.
ఏం మంచి పని చేసావు?
ఎందుకంటే ఇప్పుడు నేను ఆయన తోటి మూవ్ కాకపోతే ఆ 25 లక్షలు మళ్ళా ఆ బెట్టింగ్ పైసలు
ఏ అసలు 25 లక్షలు తీసుకున్నారా లేదా, ఫ్రెండ్ దగ్గర తీసుకున్నారా లేదా అని ఫస్ట్ మీ ఆయన్ని అడిగావా?
అడగలేదు.
అడగలే మీ ఆయన కాదు తల్లి, మీ ఆయన నిన్ను అమ్మేస్తే.
ఈయన మెసేజ్ చేశాడు కదా, నువ్వు కంటిన్యూ చేసావు.
మళ్ళా అప్పు చేసి మళ్ళా నా గోల్డ్ తీసుకొని బెట్టు తీసుకు
ఈ అమ్మాయి ఉద్దేశం ఏంటంటే మరి అమాయకత్వం ఏంటో నాకు అర్థం కాలే. నీ ఆస్తి అమ్మేశాడు మీ ఆయన, నీ బంగారం అమ్మేశాడు, నీ గోల్డ్ అమ్మేశాడు మీ ఆయన, నిన్నే అమ్మేశాడు. అయినా నువ్వు అయ్యో నేను ఇప్పుడు ఈ ఫ్రెండ్తో మాట్లాడకపోతే మా ఆయన 25 లక్షలు అడిగి కేసులు వేస్తాడేమో అని భయపడ్డావా?
అదేం ఒరిజినల్ వర్షన్ కాదు, నీకు ముందు నుంచే మీ ఆయన ఫ్రెండ్తో ఫీలింగ్ ఉంది.
అని మేము అనుకుంటున్నాం.
అతను నాకు ఎవరో తెలియదు.
తెలియనప్పుడు నువ్వు ఎలా చాటింగ్ కంటిన్యూ చేసావు?
ఇంత అమాయకంగా ఉంటారు ఎవరన్నా?
మీ ఆయన్ని ఇంత నమ్మినప్పుడు నువ్వు మీ ఆయనతో మాట్లాడాలి కదా, ఇలా ఇలా అంటున్నారు, వేరే వ్యక్తి మీ ఫ్రెండ్ వచ్చి ఇలా మాట్లాడుతున్నారని. డిగ్రీ చదువుకున్నావు, నువ్వేం చదువులేని అమ్మాయివి కాదు, ఇలాగ జాబ్ కి కూడా ట్రై చేసావు, నీ హెల్త్ బాగోక కదా పెళ్ళయింది. ఇంత అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు 6 నెలలు మా ఆయన ఫోన్లు మాట్లాడాడు, దాని తర్వాత మెసేజ్లు పెట్టాడు అనేటంత మెచ్యూరిటీ నీకు ఉన్నప్పుడు మీ ఆయనతో ఎందుకు అడగలేదు నువ్వు?
ఫోన్ల గురించి అడగలా, ఆస్తి ఎందుకు అమ్ముతున్నాడో అడగలా, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో అడగలా. సరే ఇవన్నీ అడగకపోతే నీ అమాయకత్వం అనుకుంటాం. నిన్నే అమ్మేస్తే అడగకపోవడం ఏంటి తల్లి? నీకు నువ్వే ఊహించుకుంటున్నావు ఏంటి అన్ని?
కాదు మేడం, నేను ఏంటంటే మంచి పని చేశానంటే
అది మంచి పని అని నీ దృష్టిలో.
ఇప్పుడు ఆయనతోటి మాట్లాడాక 25 లక్షలు మళ్ళా మా దగ్గర అప్పు మళ్ళీ ఎందుకు అనేసి.
అసలు అప్పు నిజమో కాదో కనుక్కోవాలి కదమ్మా, బేసిక్ నాలెడ్జ్ అది. సరే ఓకే, నీ వర్షన్ చెప్పండి, తర్వాత వాళ్ళు వచ్చి నాకు మాకు క్లారిటీ వస్తుంది.
ఆ అప్పు గురించి మాట్లాడి తీర్చే లోపే, అప్పు తీర్చాలన్న ఆలోచన లోపే ఈ అబ్బాయి కనెక్ట్ అయ్యాను. అది కదా పాయింట్. సో మీ ఇంకా మీ హస్బెండ్ని అడిగితేనేంటి, అడగపోతేనేంటి, కనెక్ట్ అయిపోయిన తర్వాత అది కదా నువ్వు చెప్పేది.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా?
ఇక్కడికి ఎందుకు వచ్చానంటే నా బాయ్ ఫ్రెండ్ ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అవుతుంది.
ఇతనితో రిలేషన్ నీకు కంటిన్యూ అవుతుందా? ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఫిజికల్ గా అంటే ఒక
సూపర్. ఆయనకి పెళ్ళయిందా అవలేదా?
ఆయనకి పెళ్ళయింది, వాళ్ళ వైఫ్ కూడా వచ్చి ఆల్రెడీ వచ్చి లాస్ట్ కి ఇక్కడికే వస్తుంది అనేసి నేను.
బాతలేసిందా?
వాళ్ళ ఆవిడ ఎక్కడ ముందుగా మా ప్రోగ్రామ్ కి వస్తుందేమో నువ్వు వచ్చేసావా?
ఎందుకమ్మా రన్నింగ్ రేసు ఎందుకు? ఆవిడ వస్తే ఏంటి నువ్వేంటి?
ఆవిడ వస్తే నీ చెంపలు పగల కొడతావని నీ భయం.
అంటే మా దగ్గర ప్రొటెక్షన్ గురించి వచ్చావు, మేము పోలీసులాగా ఇప్పుడు నీ చుట్టూరు ఇలా కాపలా కాయాలా ఆవిడ కొట్టకుండా?
నేను స్టార్టింగ్ వచ్చావంటే అయ్యో పాపం ఈ చిన్న పిల్లకి ఏం కష్టాలు వచ్చాయా అని.
ఎందుకమ్మా ఇంత కథ చెప్తావు మాకు పిచ్చి కథలన్నీ? నువ్వు ఒక మీ భర్త యొక్క ఫ్రెండ్తో నువ్వు కనెక్ట్ అయిపోయావు, అతని పెళ్ళం వచ్చి నేను సావు బాగుతుందేమో అనేటటువంటి భయంతో ఇది కథ కాదు జీవితం ప్రొటెక్షన్ ఇస్తుందని ఇక్కడికి వచ్చి కూర్చున్నావు. దీనికి ఏమొచ్చి తాగిన అడగనండి, మా ఆయన వేరే వాళ్ళతో తిరిగిన అడగనండి, 25 లక్షలకి నన్ను అమ్మేసిన అడగనండి, ఎందుకు ఈ కథలన్నీ?
మీ ఆయన కూడా వచ్చాడా?
వచ్చారు.
వాళ్ళు కూడా వచ్చారా?
వచ్చారు.
సూపర్. మేడం
వాసు గారు రండి. సార్ మేడం, మన రోహిణి గారి హస్బెండ్ వాసు. వాసు గారు,
మీరు బాధితుడు అని మేము అనుకుంటున్నాం, మీరు బాధితుడేనా ఇక్కడ?
లేదు సార్, నాకు ఇంతకుముందు అంటే లవ్ ఉండేది సార్. లవ్ అంటే లవ్ ఉండేది సార్. అది బ్రేకప్ అయిపోయి తర్వాత తనని పెళ్లి చేసుకున్నాను.
బ్రేకప్ అయిపోయాక పెళ్లి చేసుకున్నారు. పెళ్లి అయిన తర్వాత ఎటువంటి అఫైర్ అనేది లేదు?
లేదు సార్, లేదు మేడం, ఎఫ్ఐఆర్ అయితే లేదు.
ఓకే.
కాకపోతే నాకు ఆ డిప్రెషన్లో నేను మందుకు కానీ మన బెట్టింగ్స్ యాప్స్ కానీ వాటికి అలవాటు అయ్యాను మేడం.
దానికి అప్పులు చేశారా మీరు బాగానే?
అప్పులు చేశాను మేడం.
వాళ్ళు కట్నం కింద ఇచ్చిన ఇల్లును అమ్మేశారా?
అమ్మేశాను మేడం.
కాదు, ఆ డిప్రెషన్లో చాటింగ్ కూడా కంటిన్యూ అయిందని ఆ అమ్మాయి చెప్పింది. చాటబారుడు చాటింగ్ దొరికిందంట ఒక రోజు రాత్రి. నువ్వేమొచ్చి ఆ అమ్మాయిని వదిలేసానని అంటున్నావు, వదిలేసావా? కంటిన్యూ అవుతుందా?
మధ్య మధ్యలో మెసేజ్లు పెడుతున్నావా?
లేదు మేడం, అలా ఏం జరుగుతలేదు. కాకపోతే నా అదే ఆలోచనలో ఉండి బెట్టింగ్స్కి బాగా అలవాటు పడ్డాను.
ఎంత అప్పు చేసావు నాన్న?
25 lakhs వరకు అయింది మేడం.
ఇల్లు అమ్మేసావంట, ఆ డబ్బు ఏం చేసావు?
బెట్టింగ్స్లలో పోయింది.
ఆ పిల్ల గోల్డ్ అవి పట్టుకుపోయేవాడంట.
అవి కూడా బెట్టింగ్స్లలో.
సరే, ఇందులో బంపరా పని చేసావంట, అమ్మాయిని తాకట్టు పెట్టావంట, నిజమేనా?
లేదు మేడం, అలాంటిది ఏం లేదు మేడం.
మరి మీ ఫ్రెండ్తో అమ్మాయికి రిలేషన్ ఉందా లేదా?
లేదు మేడం, అలాంటిది అంటే రిలేషన్ ఉంది మేడం. కాకపోతే నా మొబైల్ అవును మేడం.
నీ వల్ల కాదు అని నువ్వు అంట. మరి 25 లక్షలు ఎట్లా కడదాం అనుకున్నావు?
బెట్టింగ్ లో గెలిచేసా
అలా అనుకున్నా మేడం. కాకపోతే ఇంకా అప్పులు అయితే వస్తున్నాయి. అలా అని నాకు ఇంకా ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి మీ దగ్గరికి వచ్చేసి.
సరే, ఎందుకు ఈ రోజు ఎందుకు వచ్చావు మా దగ్గరికి?
అంటే దీనికి ఒక సొల్యూషన్ దొరుకుతుందని వచ్చింది. అంటే అప్పు ఎలా తీర్చాలో తెలియట్లేదు సార్.
మీరు అప్పు కోసం వచ్చారా? మీ ఆవిడ ఇక్కడ దేనికి వచ్చిందో తెలుసా?
నేను ఇక్కడ ఏమైనా అప్పులు తీర్చబడను ఇది కథ కాదు జీవితంలో ఎక్కడ బోర్డు చూసావా?
లేదు సార్.
మరి మా దగ్గరికి రావటం ఏంటా ఈ అప్పుల గురించి? ఆడేది నువ్వు, మీ ఆవిడేమో ఏకంగా నన్నే తాకట్టు పెట్టేశాడని అంటున్నావు.
అలా ఏం లేదు సార్.
మీ ఆవిడ అక్కడ ఉంటే ఫస్ట్ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చి కూర్చున్నారు?
అలా ఏం లేదు మేడం, తనే నా మొబైల్ నుంచి చాటింగ్ చేసింది మేడం తనకి, మా ఫ్రెండ్కి. తర్వాత వాళ్ళకి కంటిన్యూ అవుతుంది మేడం తన నుంచి.
లేదు మేడం, అతనే నాకు మెసేజ్ చేశాడు ఫస్ట్. వాళ్ళ ఫ్రెండ్
మీ అప్పులు గిప్పులు పక్కన పెడితే అది మీరు స్వతహాగా చేసుకున్నారు కాబట్టి కాలు చేతులు బాగానే ఉన్నాయి కాబట్టి పని చేయండి, అప్పులు తీర్చుకోండి. ఆ అమ్మాయి ఏమంటుందంటే నన్ను మా ఆయన తాకట్టు పెట్టేశాడు, అప్పు చేసి మా వాళ్ళ ఫ్రెండ్కి తాకట్టు పెట్టేశాడు అంటుంది ఆ అమ్మాయి.
లేదు మేడం, నా మొబైల్ తీసుకొని తనే చాటింగ్ చేయడం జరుగుతుంది.
ఆ అమ్మాయికి అది ఇంపార్టెంటే కాదు. ఆ అమ్మాయి ఏమంటుందంటే నేను ఒకంతో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తోటి రిలేషన్ లో ఉన్నానండి, వాళ్ళ ఆవిడ నన్ను ఎక్కడ పీకిద్దో అని భయపడి వచ్చానండి అంటుంది.
తాకట్టు పెట్టినందుకు ఫస్ట్ బాధపడింది, ఇప్పుడు హ్యాపీ ఫీల్ అవుతుంది. స్టార్టింగ్ వచ్చి ఏమండి ఇదేంటండి ఎంత అన్యాయం అండి, జోదం ఆడి నా భర్త 25 లక్షలకి వాళ్ళ ఫ్రెండ్కి తాకట్టు పెట్టాడు. తర్వాత కట్ చేస్తే ఏముంది, నేను అదృష్టవంతురాలండి మాత్రం. ఇప్పుడు ఈవిడ వచ్చి కూర్చున్నది ఒకటే ఒకటి రీజన్, నీ ఫ్రెండ్ భార్య ఈవిడ్ని సావు బాధకుండా కాపాడమని ఇక్కడికి
ఆవిడ. నువ్వేంట్రా బాబు అంటే నాకు 25 లక్షలు అప్పున్నాయి, అవి ఎలా తీర్చాలో కొంచెం ప్రొటెక్ట్ చేయండి అని నువ్వు.
మీరు అదే బాధలో ఉన్నారు కానీ మీ ఆవిడ ఎవరితో మాట్లాడుతుందో ఎవరితో రిలేషన్ పెట్టుకుందో ఇవన్నీ అవసరం లేదండి. తెలిసిందా అసలు మీ ఆవిడ వేరే అతనితో రిలేషన్ లో ఉందని తెలుసా?
తెలియదు మేడం.
తెలీదా?
ఇప్పుడే తెలుసన్నావు ఇందాక.
అంటే తర్వాత తెలిసింది మేడం. తర్వాత తెలిసింది.
తర్వాత తెలిసినప్పుడు అడిగారా?
దానికంటే అప్పులు
అప్పుల మీద ఉన్నాను మేడం, దాంట్లో డిప్రెషన్, అప్పుల మీద ఉన్నాను మేడం.
మీ ఆవిడ ఏం చేసినా పర్వాలేదా, అడగమా నువ్వేమి?
సరే, వాళ్ళకి ఏది రిక్వైర్మెంట్ అది మాట్లాడడం బెటర్ ఏమో మనం.
కాదు వాసు, ఇప్పుడు నీ భార్య వేరే వ్యక్తితో ఉంది అనేటటువంటి బాధ కొద్దిపాటి కూడా ఇక్కడ నువ్వు మాట్లాడలేవు. నా అప్పు ఉంది, నా అప్పు ఎలా తీరు చాలా తక్కువ అనిపిస్తుంది ఈ టెన్షన్, ఈ అప్పు టెన్షనే ఎక్కువ ఉంది నీకు.
అందుకే ఆవిడ సింపుల్ గా వాళ్ళు ఎక్కడ తంతారా అని అనింది. కానీ మా ఆయన ఏమన్నా అంటాడా అని మాత్రం ఆవిడ ఫీల్ అవ్వట్లే. ఓ అలా ఉంది మీ రిలేషన్ అయితే.
మోరల్ వాల్యూస్ గురించి మనం టెన్షన్ పడుతున్నాం కానీ వీళ్ళకి ఎవరికి ఏ ప్రాబ్లమ్ ఆ ప్రాబ్లమే వాళ్ళకి ఇంపార్టెంట్ తప్ప
అక్కడ మోరల్ వాల్యూస్ ఉన్నోళ్ళు ఈవిని తంతారన్న భయానికి ఇక్కడ వచ్చి కూర్చుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.